త్రైత జ్ఞానులకు నా నమస్కారాలు. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాద పద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Dhanyasree, మా ఊరు Gudikal. ద్వితీయ దైవ గ్రంథంలోని రత్నవాక్యములు. యోహాన్ సువార్త 14వ అధ్యాయం 17వ వచనం. లోకం ఆయన్ను చూడదు, ఆయన్ని ఎరుగదు, కనుక ఆయన్ను పొందనేరదు. మీరు ఆయన్ని ఎరుగుదురు, మీతో కూడా ఆయన నివసించును, మీలో ఉండును. వివరణ: లోకం అనగా భూమి మీద కర్మలను అనుభవించువారు అని చెప్పవచ్చును. భూమి మీద కర్మలను అనుభవించు మనుషులు దేవుడు మనిషిగా వస్తే ఆయన్ని చూడరు, ఆయన్ని తెలియలేరు. ఆయన్ని ఏమాత్రం గుర్తించిన వారు ఆయన్ని పొందలేరు. దైవ జ్ఞానం మంచిగా వచ్చిన దేవుణ్ణి ఏమాత్రం గుర్తించలేరు, తెలుసుకోవాలని ప్రయత్నం కూడా చేయరు. నా తర్వాత ఆదరణకర్తగా వచ్చి మనిషి రూపంలో ఉన్న దేవుణ్ణి మీరు తెలుసుకోగలరు. ఎందుకనగా నా ద్వారా తెలిసిన జ్ఞానం కొంత మీ వద్ద ఉండుట వలన మీరు ఆయన్ని తెలుసుకోగలరు. ఆదరణకర్తను తెలుసుకోగలిగిన మీరు ఆయనతో నివాసం ఉండడమే కాక ఆయన మీలో ఆత్మగా ఉన్నాడని తెలుసుకోగలరు. జై శ్రీకృష్ణ భగవాన్.